స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకుందాం. స్ట్రెస్ రావడానికి కారణాలు: శారీరక శ్రమ లేకపోవడం, సహజ సూర్యరశ్మి సరిగా అందకపోవడం శరీరానికి, జంక్ ఫుడ్ తినడం, మెడిటేషన్ చేయకపోవడం అంటే యోగా, ధ్యానం లాంటివి, చేయాలి అనుకున్న పనిని వాయిదా వేయడం, అధికంగా కాఫీ తాగడం, అందులో కెఫిన్ ఉంటుంది, అందువల్ల కూడా స్ట్రెస్ వస్తుంది. సరైన నిద్ర అలవాటు లేకపోవడం అంటే టయానికి పడుకోకపోవడం, ఎక్కువసేపు స్క్రీన్ ముందు గడపడం అంటే ఫోన్ కానీ కంప్యూటర్ కానీ, వ్యక్తిగత థింకింగ్, నెగిటివ్ థింకింగ్ ఉండటం, ప్రతిదానికి వ్యతిరేక ధోరణి కలిగి ఉండటం, ప్రకృతితో సమయం గడపకపోవటం, ప్రకృతిలో విహరించకపోవడం, పార్కులకి అట్లా పోకపోవడం, అనారోగ్యకరమైన సంబంధాలు ఉండటం అంటే చుట్టుపక్కల మన హ్యూమన్ రిలేషన్స్ అన్నమాట. ఎక్కువ బాధ్యతలు తీసుకోవడం, అంతా నాదే అని తలకేసుకోవడం, భోజనం మానేయడం అంటే సరైన సమయానికి తినకపోవడం, ఉపవాసాలు ఎక్కువగా ఉండటం, హాబీలు ఆసక్తులు లేకపోవడం అన్నమాట. ఇంట్లో నెమ్మది లేకపోవడం, గందరగోళం, చీకు చింత అంటారు కదా అవి. హద్దులు పెట్టుకోవడం అంటే లిమిటేషన్స్, నా పరిమితి ఇంతే, నేను ఇంతవరకే అని. లక్ష్య నిర్దేశన లేకపోవడం, విజన్ లేకపోవడం అన్నమాట, గోల్ సెట్టింగ్. లేదు కాదు అని చెప్పుకోవడం, ప్రతిదానికి వ్యతిరేక ధోరణి. స్వీయ సంరక్షణను నిర్లక్ష్యం చేయడం, అపజయం పట్ల ఎలా విజయం పొందగలం అనే ఆలోచన లేకపోవడం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Please అండి, సపోర్ట్ చేయండి.